టీజీ మలిదశ ఉద్యమకారుల అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు మేడి విజయ్ కుమార్ ఆధ్వర్యంలో గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీగా నియమితులైన political J A C chairman, Telangana Janasamithi party వ్యవస్థాపక అధ్యక్షులు ప్రొఫెసర్ కోదండరాం ఎమ్మెల్సీని వారి నివాసంలో మర్యాదపూర్వకంగా కలిసి శాల్వా కప్పి మెమెంటో బహుకరించి ఆర్థిక శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం రాష్ట్ర అధ్యక్షులు మేడి విజయ్ కుమార్ మాట్లాడారు.
టీజీ మలిదశ ఉద్యమకారుల అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు మేడి విజయ్ కుమార్ ఆధ్వర్యంలో గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీగా నియమితులైన political J A C chairman, Telangana Janasamithi party వ్యవస్థాపక అధ్యక్షులు ప్రొఫెసర్ కోదండరాం ఎమ్మెల్సీని వారి నివాసంలో మర్యాదపూర్వకంగా కలిసి శాలువా కప్పి మెమెంటో బహుకరించి ఆర్థిక శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం రాష్ట్ర అధ్యక్షులు మేడి విజయ్ కుమార్ మాట్లాడుతూ telangana మలిదశ ఉద్యమ సమయం నుండి ఉధృత సమయం వరకు మరియు telangana రాష్ట్రం ఏర్పాటు అయ్యేంత వరకు నిరంతరం ఉద్యమంలో పాల్గొన్న ఉద్యమ కాగడాలమని, ఉద్యమ సమయంలో వందల మంది కలిసి ఉద్యమం చేస్తున్న క్రమంలో ఇద్దరు ముగ్గురు వ్యక్తులను మాత్రమే అరెస్టులు, ముందస్తు అరెస్టులు, బైండోవర్లు చేసి కేసులు పెట్టినారని, వందల మంది లేనిదే ఏ ఒక్కరూ బందులు, రాస్తారోకోలు, నిరాహార దీక్షలు, ముట్టడి వంటి ఏ కార్యక్రమాలు స్వతహాగా చేసి ఉద్యమంలో పాల్గొనలేరని అన్నారు. ఎఫ్ఐఆర్ అయిన ఉద్యమకారుల జాబితాలో ఎఫ్ఐఆర్ కాని కీలక సమాచార ఉద్యమకారులను చేర్చాలని, telangana రాష్ట్ర congress పార్టీ మేనిఫెస్టోలో ఉద్యమకారులకు ఇస్తామన్న రెండు వందల యాభై చదరపు గజాల ఇంటి స్థలం, ఇంటి నిర్మాణం కోసం పది లక్షల రూపాయలు, గౌరవ భృతి ఇరవై ఐదు వేల రూపాయలు, బస్సు రైలు పాసులు, స్వరాష్ట్ర సాధకులుగా గుర్తింపు కార్డులు ఇప్పించాలని కోరుతూ ప్రొఫెసర్ కోదండరాం ఎమ్మెల్సీకి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఉపాధ్యక్షులు నామిరెడ్డి నరసింహారెడ్డి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సయ్యద్ తాజుద్దీన్, జిల్లాపల్లి ఇంద్ర, మలపరాజు శ్రీనివాసులు, పగిడిమర్రి నరేష్, జిల్లాపల్లి నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
జై telangana.
ఈరోజు గౌరవనీయులు ప్రొఫెసర్ కోదండరాం గారికి ఎమ్మెల్సీ వచ్చిన సందర్భంగా ఎన్నో ఏళ్ల ఫలితం telangana ఉద్యమం చేసి పోరాడి telangana తెచ్చుకున్న ఘనత ఈరోజు ఒక ఉద్యమ నాయకుడు ప్రొఫెసర్ కోదండరాం గారికి మేము ఈరోజు శుభాకాంక్షలు తెలియడం జరిగింది. వారి నివాసంలో రాష్ట్ర కమిటీ ఆదేశాల మేరకు ఎంతో కృషి చేసి ప్రతినిత్యం సమాచారం తీసుకొని ప్రతి ఒక ఉద్యమకారుడు వారి ఆవేదన తెలియజేయడం జరిగింది గతంలో కూడా. ఇప్పుడు కూడా మొన్న రీసెంట్గా ఎఫ్ఐఆర్ కాని వాళ్ళు, ఎఫ్ఐఆర్ అయిన వాళ్ళు ప్రతి ఒక్కరిని ఆ పరిగణనలోకి తీసుకోవాలని చెప్పి గవర్నీయులైన మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఈరోజు కూడా కోద ప్రొఫెసర్ కోదండరాం గారికి మేము ఎఫ్ఐఆర్ అయిన వాళ్ళు, ఎఫ్ఐఆర్ కాని వాళ్ళు గతంలో అయితే ఎంతమంది అవుతున్నారు, ఉద్యమం చేసిన నాయకులు వారు గుర్తుపడతారు. సార్ కూడా ప్రతి ఒక్కరిని గుర్తుపెట్టుకొని వారు మమ్మల్ని ఆప్యాయతంగా మందలించడం జరిగినది. తర్వాత మీకు ఎన్నంటే ఉంటామని చెప్పడం జరిగినది. మేము సార్ వారిని కోరిన ఒకటే ఏంటంటే, ఖచ్చితంగా సార్ telangana telangana వచ్చిన తర్వాత మాకు చాలా అన్యాయం జరిగినది. ఎందుకంటే congress వచ్చినప్పుడు ఇప్పుడు మేనిఫెస్టోలో పెట్టినందుకు ఒక్కొక్క ఒక్కొక్క పర్సన్కి రెండు వందల యాభై గజాలు ఇల్లు స్థలము, పది లక్షలు ఇంటి నిర్మాణం కోసం,
ఈరోజు telangana మలిదశ ఉద్యమకారుల అసోసియేషన్ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ప్రొఫెసర్ కోదండరాం గారిని మర్యాదపూర్వకంగా వారి నివాసంలో కలవడం జరిగింది. దీంట్లో భాగంగా సార్ ఎమ్మెల్సీ ఇచ్చినటువంటి సందర్భంలో శాలువా కప్పి మెమంటోం ఇచ్చి సన్మానించడం జరిగింది. తర్వాత ఉద్యమకారులకు సంబంధించిన విషయంలో ఏదైతే congress గవర్నమెంట్ మేనిఫెస్టోలో పెట్టిన అంశం ఏదైతే ఉందో ఆ అంశానికి సంబంధించి రెండు వందల యాభై చదరపు గజాల ఇంటి స్థలం, ఇంటి నిర్మాణం కోసం పది లక్షల రూపాయలు, గౌరవ వేతనం ఇరవై ఐదు వేల రూపాయలు, ఉద్యమకారులందరికీ బస్సు మరియు రైలు పాసులు, అందరినీ అందరినీ ఉద్యమకారులుగా స్వరాష్ట్ర సాధకులుగా గుర్తించాలని చెప్పేసి అని మెమోరాండం ఇవ్వడం జరిగింది. సార్ కూడా మాకు చాలా సానుకూలంగా స్పందించినారు. ఈ విషయం మీద నేను సీఎం గారితో చర్చిస్తాను, మాట్లాడతానని చెప్పేసి అని మాకు హామీ ఇచ్చినారు.
దశ ఉద్యమకారుల అసోసియేషన్ రాష్ట్ర కమిటీ అధ్యక్షులు మేడి విజయ్ కుమార్ గారి ఆధ్వర్యంలో పొలిటికల్ జేఏసీ చైర్మన్ కోదన్ political J A C chairman Telangana Janasamithi party వ్యవస్థాపక అధ్యక్షులు ఎమ్మెల్సీ గౌరవనీయులు ప్రొఫెసర్ కోదండరామ్ గారిని మర్యాదపూర్వకంగా వారి నివాసంలో కలిసి శాలువాతో కప్పి మెమ్ మెమంటో బహుకరించి ఘనంగా సన్మానించడం జరిగింది. తదనంతరం సారు దృష్టికి ఉద్యమకారుల సమస్యల మీద, అంటే ఉద్యమంలో పనిచేసి ఎఫ్ఐఆర్ నమోదైన వారు కాకుండా ఎఫ్ఐఆర్ అయిన వారితో పాటు వాళ్ళని ఇట్లా గుర్తించాలని చెప్పేసి వారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది.